నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కి గ్రామానికి చెందిన శ్రీ కల్లం శివరామరెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పన్నెండు సంవత్సరాలుగా సేంద్రియ విధానంలో మిశ్రమ పద్ధతిలో అనేక రకాల ఉద్యాన పంటలను సాగు చేస్తూ అదనపు ఆదాయాన్ని తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మిశ్రమ పద్ధతి విధానం గురించి, వారు వేసుకున్న రకాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ వారికి నమస్కారం.
ఈ మిశ్రమ పద్ధతిలో మీరు ఎన్ని రకాల ఉద్యాన పంటల్ని సాగు చేస్తున్నారండి?
మిశ్రమ పద్ధతిలో పది రకాల పండ్లు ఆరోగ్యంగా ఉండటం కోసం సీజనల్గా వచ్చే పండ్లు సొంతంగా పండించుకొని నేను నా స్నేహితులకి ఇస్తా ఉన్నాను.
మిశ్రమ పద్ధతిలో మీరు పెంచుతున్నటువంటి ఆ పది రకాల పండ్ల గురించి, వాటి రకాల గురించి, వాటి ప్రత్యేకత గురించి ఒకసారి వివరించండి.
నాలుగు రకాల నిమ్మ సాగు చేస్తున్నాను. అందుట్లో మాకు లోకల్ వెరైటీ అంటారు తెనాలి నిమ్మ, అది అందరికి తెలిసిన వెరైటీ. అది కాకుండా రంగాపూర్ నిమ్మ, ఇది తిరుపతి శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద కళాశాల వాళ్ళు ఆ రంగాపూర్ నిమ్మ అనేటువంటి దాంట్లో వచ్చే రసంతో ఆయుర్వేద మందులు తయారు చేస్తారు. తర్వాత ఆ నిమ్మ రసము ఆరెంజ్ కలర్ ఉంటుంది, లైట్ కలరు, న్యాచురల్గా వచ్చే కలరు. ఆ రసము ప్లస్ తేనె కలిపి పరగడుపుని తీసుకోవడం వలన మన శరీరంలో, మానవ శరీరంలో ఎక్కడన్నా అనవసరమైన కొవ్వు ఉంటే అది కరిగిపోయి స్మార్ట్గా అవుతారు. అదొక వెరైటీ. తర్వాత మంచి పికిల్ పచ్చడి పట్టుకోవడానికి కావాల్సింది పెట్లూరు అనేటువంటి వెరైటీ ఒకటి. తర్వాత బాగా జ్యూస్ ఎక్కువ ఉండి కాయ పెద్దగా ఉండి కంటికింపుగా ఉండేది బాలాజీ నిమ్మ, అదొకటి. తర్వాత ఆరోగ్యప్రదాయన అనమాట జపాన్ నిమ్మ అంటారు దాన్ని, స్వీట్ సిట్రస్. కాయ మన ఖర్జూర పండు సైజే ఉంటుంది, చిన్నగా ఉంటుంది. అది పండిన తర్వాత, అంటే పసుపచ్చగా పండిన తర్వాత రోజు ఒక కాయ తినటం వలన అనారోగ్య సమస్యలు అనేటువంటివి చాలా మటుకు రావు. అది నేను చూశాను. అది కాయగా ఉన్నప్పుడు పండక ముందు నల్లగా ఉంటుంది, అంటే బాగా బాగా థిక్ గ్రీన్ అట్లా ఉండి నిదానంగా దాని టైం వచ్చినప్పుడు మెల్లిగా ఎల్లోలోకి పండుతుంది. పండినప్పుడు తినాలి, చర్మంతో పాటు కలిపి తినేసేయాలి. అది తినటం వలన అనారోగ్య సమస్యల నుంచి మానవ శరీరం బయటపడుతుంది.
నారింజ రకాల గురించి ఒకసారి చెప్పండి.
నారింజ అనేటువంటి పెదవడ్లపూడి నారింజ ఒక్క వెరైటీ మా దగ్గర ఉన్న ఫేమస్ వెరైటీ. అది గత ముప్పై సంవత్సరాల నుంచి నా దగ్గర ఉంది. ఆ ఒక్క వెరైటీ ఉంది నా దగ్గర నారింజ అనేటువంటిది. తర్వాత నేను ఒక మూడు రకాల జామ, తైవాన్ జామలో వైట్, పింక్, బీట్రూట్ జామ, ఈ మూడు వెరైటీలు పండిస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ రెడ్ పది మొక్కల దాకా ఉన్నాయి. విపరీతంగా కాయలు కాసి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యం, న్యాచురల్గా వచ్చే బిటా క్యారెట్ అనే కలర్ మన శరీరానికి కావాల్సిన కలర్ ఉంది, అదొకటి. తర్వాత దేశవాళీ సపోటా, పాల సపోటా అంటారు. పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు పెట్టిన మొక్క అది ఇప్పటికీ నా దగ్గర ఉన్నది, విపరీతంగా కాస్తుంది. దానికి ఏ రకమైన తెగుళ్ళు లేవు. తర్వాత మామిడి, మామిడిలో నా దగ్గర బంగినపల్లి ఉన్నది, చిన్న రసం ఉన్నది, పునాస ఉన్నది. తర్వాత ఎర్ర గులాబీ అనేటువంటిది, ఎర్ర గులాబీ బాగా ఖరీదు గల మామిడి పండు. తర్వాత అవకాడో ఒకటి ఉంది నా దగ్గర.
అవకాడో కూడా ఇంకా పంటకు రాలేదు, అవకాడో కూడా పెంచుతున్నాను నేను. యాపిల్ బేర్ పెంచుతున్నాను, స్టార్ ఫ్రూట్ పెంచుతున్నాను. తర్వాత పనస, మామూలు పనస తెల్లగా ఉంటుంది, తొన పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. ఇది అట్లా కాకుండా సంవత్సరానికి రెండు పంటలు వస్తాయి. ఇది మ్యాంగో ఫ్లేవర్ అనమాట, మామిడి గుజ్జులాగా ఉంటుంది తొన, బాగా స్వీట్ ఉంటుంది అనమాట. ఇది కూడా విపరీతంగా కాస్తుంది.
ఈ పనస అనేది ఎక్కడి నుంచి తెప్పించుకున్నారండి?
ఈ ఈ పనస ఇండోనేషియా నుంచి తెప్పించాను. గ్రాఫ్టింగ్ది ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వచ్చిన మొదటి రెండున్నర సంవత్సరాల తర్వాత పంటకు వచ్చింది. ప్రతి ఆరు నెలలకు ఒక పంట వస్తుంది. పంట వచ్చిన ప్రతిసారి నలభై నుంచి యాభై కాయలు కాస్తుంది. చెట్టు పెద్దగా పెరగదు, కాయ చిన్నగా ఉంటుంది. చిన్నగా అంటే ఒక అరవై డెబ్బై పనసతోనలు ఉంటాయి. కానీ ఒక్కసారి ఆ పనసతోన తింటే మళ్ళీ అదే కావాలని అడుగుతారు. మామూలుగా మనకి ఇక్కడ మార్కెట్లో దొరికే పనసతోన ఇక వద్దంటారు, అంత రుచిగా ఉంటుంది. మనకున్న వెరైటీల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాటిలో దేశవాళీ రకం కస్టర్డ్ యాపిల్ అంటే సీతాఫలం, అది బాలానగర్ వెరైటీ అనేటువంటిది. అది బాగా ఎక్కువ కాయ పెద్దగా ఉంటుంది, దాంట్లో గుజ్జు ఎక్కువగా ఉంటుంది, గింజ శాతం తక్కువ ఉంటుంది, ఎక్కువ నిల్వ సామర్థ్యం ఉంటుంది, బాగా పండుతుంది పంట. అది ఒకటి ఉన్నది నా దగ్గర. పప్పాయి తైవాన్ రెడ్ లేడీ ఉంది. దేశవాళీ అంటే నాటు పప్పాయి, ఎల్లోగా ఉండే బొప్పాయి మొక్కలు కూడా మా ఇంటి దగ్గర ఉన్నాయి. మేము పెంచుతాం ఒకటి రెండు మొక్కలు మనం ఇంట్లో వాడుకోవడానికి.
ఈ మామిడిలో ఈ ఎర్ర గులాబీ అనే రకం గురించి ఒకసారి చెప్తారా సార్?
గుంటూరు జిల్లాలో కంతేరు హార్టికల్చర్ ఫామ్ ఉంటే అక్కడి నుంచి ఇచ్చారు. తెచ్చి పెట్టిన తర్వాత పికిల్ వెరైటీ కాకుండా తినటానికి వచ్చిందనమాట. తినటానికి వచ్చిన తర్వాత విపరీతంగా కాయలు కాస్తుంది. తర్వాత సెల్ఫ్ లైఫ్ ఎక్కువ, టెంకి చిన్నగా ఉంటుంది, పల్పు బాగా రుచిగా ఉంటుంది. తర్వాత రెండు సంవత్సరాల క్రితం దాని ఫోటోలు తీసుకుని సంగారెడ్డి ఫల పరిశోధనా స్థానానికి వెళ్తే అప్పుడు చెప్పారు, ఇది ఎర్ర గులాబీ, దీని ఖరీదు ఎక్కువ ఉంటుంది, దీని సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది అని. అప్పటి నుంచి ఆ చెట్టు చాలా జాగ్రత్తగా చూస్తాం. దాన్ని ఇప్పుడు గ్రాఫ్టింగ్ చేయడానికి చూస్తున్నాం. ఇన్ని రకాల పండ్లు సొంతంగా పండిస్తున్నాను నేను. సేంద్రియ విధానంలో పండించడం వలన ప్రధానంగా ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. తర్వాత స్నేహితులకి బంధువులకి ఇవ్వచ్చు. దీన్నే కొంచెం ఇంకొంచెం పెంచి కమర్షియల్గా చేస్తే ఈ ఫ్రూట్స్ వలన రైతుకి అదనంగా ఆదాయం కూడా వస్తుంది, ప్రతి నెల వస్తుంది. ఎందుకంటే ఒక నెలలోనే మొత్తం ఫ్రూట్స్ అన్నీ అయిపోవు కాబట్టి సీజనల్గా వస్తూ ఉంటాయి. మన దగ్గర నుంచి కొనుక్కెళ్ళే వాళ్ళు ఉంటారు, స్నేహితులకి ఇవ్వచ్చు, బంధువులకి ఇవ్వచ్చు. దాన్ని కొంచెం విస్తీర్ణం పెంచుకుని చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది. ప్రధాన పంటతో పాటు అదనంగా ఆదాయం కూడా తీసుకోవచ్చు.
సేంద్రియ విధానంలో మిశ్రమ పద్ధతిలో ఉద్యాన పంటల సాగు గురించి, ఆ రకాల ప్రత్యేకత గురించి, వాటి ఉపయోగాల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.